హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి భోగి రోజు అనమాట. అందరికీ హ్యాపీ భోగి. ఇంకో ఉదయాన్నే లేచి నాలుగున్నర కల్లా మేము భోగి మంట వేసుకున్నాము. మా ఇంటి ముందు అయితే ఇట్లా భోగి మంట వేసుకున్నాం అనమాట. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా కాలనీలో చూడండి, అందరు ఇట్లా వేసుకున్నారనమాట భోగి మంట. మీ భోగి మంటలు ఎట్లా వేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.